All in one Subhashini Vlogs స్వాగతం. ఈరోజు ఏం చూపించబోతున్నా అంటే మామిడికాయ చెట్లు ఉంటాయి, కాయలు మనం కోసుకొచ్చుకుంటాం కదా, అది అంటే పండు పెట్టుకోవడానికి, పండాక తినడానికి. అలాంటప్పుడు ఒక్కోసారి ఏం చేస్తారంటే, ఇదిగో మా కంపెనీలో పిల్లల్ని కోసుకురమ్మంటే ఇదిగో చిన్న చిన్నవి కూడా కోసుకొచ్చేసారనమాట. ఇవి ఎలా మనం కెమికల్స్ మందులు ఏమీ వాడకుండా ఎలా పండబెట్టుకోవాలంటే చెప్తాను అది ఎలాగనేది. ఒక కోసుకొచ్చాక ఒక 4-5 డేస్ ఇలాగే గాలికి వదిలేయాలన్నమాట. ఇలా గిన్నెలో పెట్టేసుకొని వదిలేసి తర్వాత ఇదిగో ఇలాంటి అట్టపెట్టి తీసుకొని దానిలో మనకి ఇలా ఏదన్నా పార్సిల్ చేసుకున్నప్పుడు మనం ఆర్డర్ చేసుకున్నప్పుడు వస్తుంటాయి కదా, ఇదిగో ఈ గోనిపట్టలు ఉంటాయి కదా, గోనిపెట్ట ఒకటి దాన్ని తెచ్చుకొని ఇదిగో దానిలో ఇలా వేసుకోండి. ఇలా వేసేసుకొని తర్వాత ఇదిగో ఈ మామిడి పళ్ళన్నీ ఒకదానికి ఒకటి ఇట్లా సర్దేసుకోండి అనమాట చక్కగా. ఇదిగోండి గాయస్, ఇలా పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు ఇదిగో ఇలా ఇలా కప్పేద్దాము, రెండు వైపులా అనమాట, రెండు వైపులా కప్పేద్దాము. కప్పేసి ఒక 48 అవర్స్ మాత్రం తీయకండి. ఇంకా అక్కడి నుంచి తీసి చూసుకుంటూ ఉంటే రోజు రోజు కొన్ని పండిపోతాయి అన్నమాట. ఇలా ఇది నేను కొన్ని పండ్లే కదా అని చిన్న అట్టపెట్టి తెచ్చాను. మనకి మామిడి పళ్ళను బట్టి పెద్ద అట్టపెట్టి అలా తెచ్చుకొని ఇలా గోనిపట్టలో వేశారంటే చాలు, ఎలాంటి మందులు వేసే పని లేదనమాట. చక్కగా పండిపోయి చూపిస్తాను పండాక కూడా పండిపోయి ఇలా చక్కగా వస్తాయి అన్నమాట. ఇదిగోండి ఐస్, ఇలా పండుతాయి అన్నమాట. మొన్న ఒక 4 పళ్ళు తెస్తాను, ఊరికే మాగుతాయా లేదా ఆ టైంలో అని చెప్పేసి చిన్న బాక్స్లో పెట్టేశాను అనమాట. ఇదిగో ఇలా కలర్ వస్తాయి అన్నమాట. మనకి ఇంకా కలర్ కావాలన్నా కానీ మనం ఇంకా ఇంకొక రోజు అలా ఉంచటం, ఇదిగో ఇంకెక్కువ రోజులు ఉంచటం వల్ల ఇదిగో ఇంకో పండు చూడండి ఎలా అయిపోయింది, మిగల పండిపోయింది అనమాట. ఇది మొన్న ఫంక్షన్స్ తిరిగి పట్టించుకోవాలా, అందువల్ల ఇలా అయిపోయింది ఒకటి. ఇదిగో ఇలా మంచిగా పండి ఎలాంటి కెమికల్స్ లేకుండా మనకి చక్కగా ఇదిగో మంచి స్వీట్నెస్ వస్తాయి అన్నమాట. మీరు కూడా ఎప్పుడైనా మామిడి పళ్ళు తోటకెళ్ళి అలా కొనుక్కొచ్చుకుంటుంటాం కదా మనం, అలాంటప్పుడు పచ్చికాయలు కానీ ఇలా తెచ్చుకొని ఇలా మాగబెట్టుకోండి మీరు కూడా.